శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనకి టీటీడీలో పనిచేసినటువంటి PVRKprasad గారండి. ఆయన ఈవోగా ఒకప్పుడు టీటీడీలో పనిచేశారు. ఆయన టీటీడీలో ఈవోగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నో భగవంతుని లీలల గురించి, అలాగే ఆయన జాబ్కి అంటే ఆ పనికి వెళ్ళడానికి గల కారణం, అది ఏం జరిగింది అనే విషయాలను గురించి ఆయన ఒక బుక్ రాసుకోవడం జరిగింది. అందులో నుంచి ఈరోజు PVRKprasad గారు ఈవోగా అసలు ఎలా వెళ్ళారు, ఆ కథ ఏమిటి అనే విషయాలను గురించి మాట్లాడుకుందామండి. అది ఒక భగవంతుని లీలగా ఆయన మనకి తెలియజేశారు. అందులో ఈ మోకాలికి కొండకి ఉండే సంబంధం ఏమిటి అనే ఒక టైటిల్ పెట్టి ఆయన స్టోరీ అంటే ఆయన వెళ్ళడానికి గల కారణం, అసలు ఎలా వెళ్ళారు ఈవోగా అనే విషయాన్ని గురించి తెలియజేశారండి. అందులో భగవంతుని లీల గురించి తెలియజేశారు. అది ఈరోజు మనం ఈ వీడియోలో తెలియజేసుకుందామండి. ముందుగా PVRKprasad గారు పశ్చిమ గోదావరి జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్ ట్రైనింగ్ తర్వాత భువనగిరి సబ్ కలెక్టర్గా ప్రారంభమైన సర్వీస్లో ఖమ్మం జిల్లా కలెక్టర్గా 3 ఏళ్లు పనిచేయడంతో జిల్లాలో ఆయన పోస్టింగ్స్ అన్నీ ఇంచుమించు పూర్తి అయిపోయాయండి. ఇప్పుడు ఆయన 1977లో ఖమ్మం నుంచి ఆయన్ని బదిలీ చేస్తూ, అలాగే ఆయనకి ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా ప్రభుత్వం నియమించిందంటండి. అప్పుడు ఆయన ఈ సంస్థ కార్యాలయం వచ్చి హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికే వెళ్ళిపోవాలని, ఇంకా జిల్లాలో పోస్టింగ్లన్నీ పూర్తయినట్లే కనుక హైదరాబాద్లో పిల్లల అడ్మిషన్లు చూసుకొని సొంత ఇంట్లో స్థిరపడే ప్రయత్నంలో ఆయన ఉన్నారంటండి. ఆయనకి ఒకరోజు హడావిడిగా చీఫ్ సెక్రటరీ ఆఫీస్ నుంచి ఆయనకి ఫోన్ వచ్చిందంటండి. ఫోన్లో అప్పుడు ఐజే నాయుడు గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజుల్లో. ఆయన ఫోన్ చేసి ఇలా PVRKprasad గారికి ఈ విషయం తెలియజేశారట. తిరుమల తిరుపతి దేవస్థానాలకి ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మీరు వెళ్ళాలని ఇలా మన ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు చెప్పారు అని ఈయన ఐజే నాయుడు గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఈయనకి PVRKprasad గారికి ఈ విషయం తెలియజేశారు. ఇప్పుడు ఇక మర్రి చెన్నారెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండడంతో ఇక ఆయన చెప్పడంతో ఈయన సెక్రటరీ గారు PVRKprasad గారికి ఫోన్ చేశారు. అప్పుడు ఇంకా ఇలాంటి పోస్టుల విషయంలో ముఖ్యమంత్రులు స్వయంగా ఎంపిక చేసుకోవడం అనేది అప్పుడే స్టార్ట్ అయిందంటండి. అప్పుడే కొత్తగా అది ఆరంభమైందంట. అది కూడా అంత సులువుగా జరగలేదంట. చీఫ్ సెక్రటరీ ఎంపిక చేసి కొంతమందిని ఐఏఎస్ అధికారుల జాబితాలో నుంచి ఆయన కొంతమందిని ఎంపిక చేసి అలా ఆయన ముఖ్యమంత్రికి పంపిస్తే ఆయన తనకిష్టమైన కొంతమందిని మళ్ళీ ఎంపిక చేసుకుంటారట. PVRKprasad గారికి మొదటగా ఆయనకి అవకాశం ఇచ్చారట. అప్పుడు చీఫ్ సెక్రటరీ ఖచ్చితంగా ఇది ఆధ్యాత్మిక సంబంధమైన సంస్థలలో పనిచేయాలంటే వాటి ఉనికి పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి, అలాగే అక్కడ పనిచేయడానికి ఆసక్తి కూడా ఉండాలి. ఈ ప్రాతిపదిక పైన ముఖ్యమంత్రి మీ పేరు ఎంపిక చేశారు కాబట్టి మీరు వెళ్ళొచ్చు, మీరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్తే బాగుంటుంది అని PVRKprasad గారికి ఆయన సెక్రటరీ అని ఆయన తెలియజేశారు. కనుక నీకు ఇష్టమైతే పోస్టింగ్ ఆర్డర్స్ వేయడం జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఈయన PVRKprasad గారికి ఏమనిపించిందంటే, ఇప్పుడు ఆయన అన్నీ పూర్తి చేసుకొని హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాలి, ఇంకా ఇక్కడికి వచ్చి స్థిరపడిపోవాలని ఆయన సొంత ఇల్లు చూసుకోవడం, అలాగే పిల్లలకి అడ్మిషన్స్ చూసుకోవడం ఇవన్నీ చేసుకున్నారు కదండి. కాబట్టి ఆయన ఇప్పుడిప్పుడే హైదరాబాద్లో సెటిల్ అవుతున్నాము, మళ్ళీ హైదరాబాద్ వదిలిపెట్టి పోవాలా అని ఒక అసంతృప్తిగా ఉండిందంట ఆయనకి. అలాగని గట్టిగా నాకు ఇష్టం లేదు చేయడం అని చెప్పేద్దామంటే ఎవరికైనా ఉంటుంది కదండి, స్వామివారి నుండి పిలుపు వస్తే అది తిరస్కరించిన వాళ్ళం అవుతాం కదా అని అలా ఆలోచించుకొని ఆయన అనుమానంగా ఉండిపోయాడట. ఆ సమయంలో ఆయనకి ఒక మిత్రుడు ఏదో గుర్తు చేశాడటండి. అంటే 1973లో పశ్చిమ గోదావరి కలెక్టర్గా ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారిని ప్రభుత్వము టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమిస్తూ ఆర్డర్ వేస్తే స్థానిక రాజకీయ నాయకుల ప్రోద్బల్యంతో ఆయన అక్కడే మరికొంతకాలం కొనసాగాలని కోరుకోవడం, ఫలితంగా ఆర్డర్స్ రద్దు కావడం జరిగింది. అలా జరిగిన 2-3 వారాల్లోనే ఆయన కస్టమ్స్, ఎస్బీ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులకు గురి కావడం, సస్పెండ్ కావడం ఇవన్నీ జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఆయనకి ఆ సమయంలో గుర్తొచ్చిందంటండి. ఇప్పుడు ఇలాంటి సందిగ్ధ స్థితిలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అని ఆయనకు అర్థం కాకుండా సరే ఇంటికెళ్ళి భార్యతో కూడా సంప్రదించాలని ఆయన అనుకుని, సరే నిర్ణయం ఏమిటో చెప్పడానికి 2 రోజుల వ్యవధి కావాలని సెక్రటరీని అడగడం, ఆయన సరే అనడం జరిగిపోయిందంటండి. ఇక ఆయన ఇంటికి వచ్చి PVRKprasad గారి భార్య పేరు వచ్చి గోపిక, ఆవిడతో చర్చించారట. అప్పటికే దాదాపు 10 ఏళ్ల పాటు పోస్టింగ్తో అటు ఇటు తిరుగుతూ ఉన్నాము అంటే ఆయన భార్యతో చెప్తున్నారు, ఇప్పుడు మనము 10 ఏళ్ల పాటు ఇలా పోస్టింగ్స్తో అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఇక కూతురు మాధవి అంటే PVRKprasad గారి అమ్మాయి, మళ్ళా అమ్మాయి చదువులు ఇవన్నీ కూడా అన్నీ వేరువేరు చోట్లల్లో చేర్చాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అమ్మాయికి చదువుకు భంగం కలుగుతుంది, ఏం చేయాలి అని చాలా ఆలోచించారంట వాళ్ళు భార్యాభర్తలు కలిసి. వెళ్తానని చెప్పడానికి పూర్తిగా మనసు రావడం లేదు, అలాగని నాకు ఇష్టం లేదని చెప్పడానికి ఆయనకి మనసు రావడం లేదంట. ఇక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళిద్దరూ ఆలోచించుకొని ఈ విషయాన్ని మేము ప్రభుత్వానికే వదిలేస్తున్నాము ఈ నిర్ణయాన్ని అని అలా చెప్పాలని వీళ్ళిద్దరూ భార్యాభర్తలు నిర్ణయం తీసుకున్నారట. సరే ఈ విషయాన్ని ఎలాగైనా సరే మళ్ళీ చీఫ్ సెక్రటరీకి చెప్పారట. ఇలా మేము ప్రభుత్వానికే వదిలేస్తున్నామండి, వాళ్ళ ఇష్టం అని చెప్పారట. కానీ ఆయన ఒప్పుకోలేదట. ఎందుకంటే చూడు ప్రసాదు, మీరు వెళ్ళాలంటే ఇష్టపడి వెళ్తానంటేనే పోస్టింగ్ ఆర్డర్స్ వేస్తారు, లేదంటే లేదండి కుదరదు, కాబట్టి వెళ్తాము అంటే వెళ్ళండి, లేదంటే ఆర్డర్స్ ఇవ్వడం జరగదు, కాబట్టి మీ ఇష్టం అది, మీరు కరెక్ట్గా చెప్పాలి సమాధానం అని ఆయన కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పారట. సరే, ఇంకా ఆయన ఎందుకనో సరే మళ్ళీ ఆలోచించి, సరే నేను కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారిని నువ్వు ఇలా అన్నావని నేను ఆయనకి చెప్పి కనుక్కుంటాను, ఆయన ఏమంటారో కూడా చూద్దాంలే అన్నారట. సరే, అక్కడితో ఆయనకి PVRKprasad గారికి సరే ఇక ఈ పోస్టింగ్ ఆగిపోయినట్లేలే, అమ్మయ్య సమస్య గట్టెక్కింది అని ఆయన సంతోషంగా ఊపిరి పీల్చుకున్నాడట. కానీ మరో సమస్య అప్పుడే మొదలైందని ఆ రోజు సాయంత్రం ఆయనకి సినిమా వెళ్ళేదాకా తెలియలేదట. ఆ సమస్య ఏమిటి, ఎందుకు, ఎలా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు PVRKprasad గారు అలాగే ఆయన భార్యతో గోపికతో కలిసి, అలాగే కూతురు మాధవితో కలిసి ఆయన సినిమా చూడ్డానికని ఆ సాయంత్రం వేళ వెళ్ళారటండి. అప్పుడు సినిమా చూస్తూ ఉండగా మధ్యలోనే వాళ్ళ అమ్మాయి మాధవికి కుడికాలిలో అంటే కుడి మోకాలిలో నొప్పి ప్రారంభమైందంటండి. అంటే సినిమా పూర్తయ్యేసరికి మోకాలు వాచిపోయిందంట, నొప్పి ఎక్కువైపోయిందంట. మర్నాడు డాక్టర్కి చూపించారట. ఇదేదో పురుగు కుట్టిన ఏదో ఉంటుంది, అదేం కాదు అని చెప్పి డాక్టర్లు అనుమానించారట. దానికి మందులు ఇచ్చారు, అయినా నొప్పి తగ్గలేదు, వాపు తగ్గలేదు. కాళ్ళు మడిస్తే చాలా విపరీతమైన నొప్పిగా ఉండేదట. అలా 2-3 రోజులు గడిచాయంట. ఎక్స్రే తీశారట. కాళ్ళు మడిస్తే మాత్రం చాలా విపరీతంగా నొప్పులు ఉండేదట. ఇంకేవో పరీక్షలు చేశారు, విషయం తెలియట్లేదు. కానీ మందులు వాడకం, దాంతోపాటు స్కూల్కి పోలేనంత బాధ మాత్రం అమ్మాయికి అంటే మాధవి గారికి అలా ఉండిపోయిందంట. ఇక మరోసారి రోజ్మేరీ టెస్ట్ లాంటి పరీక్షలు కూడా ఏదేదో చేశారట. అన్నిటి ఫలితం ఒకటేనంటండి. ఏంటంటే లోపల అంతా బాగానే ఉంది, ఏమైనా ముందు కాలికి సగం దాకా బ్యాండేజ్ వేసేశారట వాపుని తగ్గించడం కోసం. సరే, నడవడం కూడా కష్టమైపోయిందట. ఇక అలా డాక్టర్లు, టెస్టులు, మందులతో రోజులు గడిచిపోతూ ఉన్నాయట. ఈ పిల్ల అంటే మాధవి అనే వాళ్ళ అమ్మాయి ఇంకా ఎంతకాలం ఇలా అనేసి ఆవేదనతో అడుగుతుంటే వీళ్ళు సమాధానం చెప్పలేని స్థితిలో చాలా బాధపడుతూ ఉన్నారట. అలా అప్పటికి మాధవి స్కూల్ మానేసి నెల రోజులయ్యిందట అండి. అంటే ఈ నెల రోజులు ఆ వాపుతోనే ఆ నొప్పితోనే ఆవిడ అలా ఉన్నారు. అసలు ఎందుకు ఇలా జరిగింది అని ఆయన ఆలోచించడం మొదలుపెట్టాడట. సరే, అకస్మాత్తుగా ఒకవేళ నేను టీటీడీ పోస్టింగ్ వదిలించుకోవాలని చూడడమే ఇందుకు కారణమేమో అని ఒక సందేహం కూడా కలిగిందంట ఆయనకి. సరే, మళ్ళీ నేను గోపిక అంటే PVRKprasad గారు అలాగే వాళ్ళ భార్యతో కలిసి కూర్చొని జరిగిందంతా ఒకసారి ఆలోచించి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారట. అంటే చీఫ్ సెక్రటరీ పిలవడం, అలా మనము ఇలా వద్దనుకోవడం, మళ్ళీ ఇలా చీఫ్ సెక్రటరీకి ప్రభుత్వానికి వదిలేస్తున్నాం అని చెప్పేసి రావడం, అదే సాయంత్రం సినిమాలో మాధవికి ఇలా మోకాలు నొప్పి ప్రారంభం కావడం, మర్నాటి నుండి అది స్కూల్ మానేయడం, ఇవన్నీ మా సందేహానికి ఒక సమాధానం ఇచ్చినట్లు అనిపించింది అని పీవీఆర్కే గారు తెలియజేస్తున్నారండి. అంటే ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళిద్దరే అనుకున్నారట. సరే, ఇక మర్నాడు ఆయన మొదటగా చేసిన పని ఏమిటంటే చీఫ్ సెక్రటరీని కలిసి టీటీడీకి వెళ్ళడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను అంగీకరిస్తున్నాను, నేను ఈవోగా వెళ్తాను అని చెప్పి PVRKprasad గారు తెలియజేశారటండి. అప్పుడు నాయుడు గారు చాలా ఉదాసీనంగా చెప్పారట, 2-3 సార్లు ముఖ్యమంత్రితో ఈ అంశం చర్చకు వచ్చిందయ్యా, కానీ ఎవరిని వేయాలో ఇంకా తేల్చుకోలేదు. సరే, నేను మళ్ళీ సమయం వచ్చినప్పుడు ముఖ్యమంత్రితో మాట్లాడి చూస్తాను, ఆయన ఏమంటారు అని చెప్పి ఆయన PVRKprasad గారికి చెప్పారట. సరే, ఇక ఖచ్చితంగా అయితే నేను పోస్ట్ వేయించలేను, కానీ ముఖ్యమంత్రి గారికి అయితే ఒకసారి నేను ఈ విషయం తెలియజేస్తానని ఆయన చెప్పారట. ఇక PVRKprasad గారు సరే, ఏమైనా శ్రీనివాసుడు పిలిస్తే మనం రానన్నాం కదా అని వెలితి లేకుండా మనం చెప్పేశాము, ఇక జరిగేది ఆ భగవంతుడే చూసుకుంటాడు శ్రీవారు అనుకొని ఆయన మనసులో అనుకొని వచ్చేసారటండి. ఇక ఆ తర్వాత విచిత్రం ఏమిటంటే ఆ సాయంత్రమే చీఫ్ సెక్రటరీ గారి నుంచి పిలుపు వచ్చిందంటండి. వెళ్ళగానే పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారట నాయుడు గారు. ఆర్డర్స్ కాపీతో ఇంటికి చేరి ఆయన గేటు దగ్గరే నిశ్చేష్టుడై నిల్చుకున్నాడటండి. అంటే ఏ చలనం లేకుండా నిలిచిపోయాడట. ఎందుకంటే ఆయన ఒక దృశ్యం చూశాడు. అది ఏమిటంటే డాడీ అంటూ మాధవి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన్ని వాటేసుకుందంట. అంటే తన బిడ్డకి కాళ్ళు వాపు అనేది, ఆ నొప్పి అనేది అంతా తగ్గిపోయి మాధవి కాళ్ళు మడిచిందటండి. కాలు చాచి అలాగే చూపించి గెంతి పరిగెత్తి దూకిందంట. అన్నీ చేసి కాలు నాకు బాగైపోయింది, వాపు పోయింది, నొప్పి కూడా లేదు అని చెప్పి అలా ఆయన గేటు దగ్గర ఉండగానే ఆర్డర్స్తో అలా కూతురు ఎదురు రావడం, ఆ నొప్పి అంతా పోవడం ఆయనకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందంట. ఇక ఆ మాధవికి తన కూతురికి ఆనందానికి అవధులే లేవంట. అంత బాగా అయిపోయిందంట ఆవిడికి, నొప్పి కానీ ఏమీ లేకుండా, వాపు లేకుండా. ఇప్పుడు ఆయన అదే రాసుకున్నాడు, ఇన్ని 40 రోజులుగా ఉండే వాపు ఇప్పుడు ఏమైపోయిందో తెలియలేదు అని ఆ భగవంతుడి లీల గురించి తెలియజేశాడండి ఇందులో PVRKprasad గారు. అందరికీ అర్థమైంది కదండి. మనము ఏ సమయానికి ఎక్కడ చేరాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనే విషయాల్ని ఆ భగవంతుడు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారండి. మనం అనుకోవచ్చు ఇన్ని వేల కోట్ల మంది ఉంటారు కదా జనాలు, అందులో మనల్ని ప్రత్యేకంగా భగవంతుడు మనల్ని గుర్తుపెట్టుకొని చూస్తాడా అని మనం అనుకుంటాం కదండి. తప్పకుండా భగవంతుడు చూస్తాడు.
ప్రతి ఒక్కటి ఆయన ఏం చేయించుకోవాలనుకుంటాడో మనతో అది తప్పకుండా ఎక్కడున్నా సరే మనతో చేయించుకుంటాడు అనేది ఇది చక్కటి నిదర్శనం అండి. మనకి ఈవో గారు PVRKprasad గారి జీవితంలో జరిగినటువంటి ఈ ఒక గొప్ప లీలే అందుకు నిదర్శనం అండి. ఇదే కాదు, చాలా ఉన్నాయి ఈయన జీవితంలో జరిగినటివి. అలాగే ఈయన ఈవోగా పనిచేస్తున్నప్పుడు ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగాయండి. అవన్నీ కూడా మనం తెలియజేసుకుందాము. జై శ్రీకృష్ణ. కృష్ణ అర్పణం.